కథను వినబోతున్న శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆప్తులతో స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. అలా చేస్తే నేను తదుపరిగా చేయబోయే వీడియోలన్నీ మీరు విని చూసి ఆనందించవచ్చు. అలాగే దయచేసి మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో ఇవ్వగలరు. Thank you. Ramayya రాజయ్యలు ఇరుగు పొరుగు ఇళ్లవాళ్లు. రామయ్య ఉన్న పొలాన్ని వృద్ధి చేసుకుని పాత పెంకుటిల్లు ఉన్న చోట మిద్దె వేసుకుని పొదుపుగా కాపురం చేస్తున్నాడు. రాజయ్య లేనిపోని ఆడంబరాలకు పోయి ఉన్న పొలం అమ్ముకుని పాతకాలపు పెంకుటింట్లో అనారోగ్యంగా ఉండే తల్లితో, సాధించిపోసే పెళ్ళాంతో, ఊరి నిండా అప్పులతో సతమతమవుతున్నాడు. రామయ్య పట్ల రాజయ్య ఇంటిల్లిపాది ఎంతో అసూయగా ఉండేవాళ్ళు. రామయ్య రాజయ్యలు ఇద్దరు ప్రతి నెల పట్నం వెళ్ళి తమకు పల్లెలో దొరకని సరుకులు కొనుక్కుని గోతాముల్లో వేసుకుని అడవిదారిన ఇంటికి తెచ్చుకునేవారు. ఆ రోజును కూడా వాళ్ళు సంతలో సరుకులు కొనుక్కుని గోతాములు నెత్తిన పెట్టుకుని తిరుగు ప్రయాణం అయ్యారు. దారిలో రామయ్య ఆ మాట ఈ మాట మాట్లాడుతూ, మన దేశపు రాణిగారు హఠాత్తుగా పోవడంతో రాజుగారు పుట్టెడు దుఃఖంలో ఉన్నారు. ఇటువంటి సమయంలో పొరుగురాజు యుద్ధం ప్రకటించాడు. మనం యుద్ధంలో ఓడిపోతామేమో అని బెంగగా ఉంది అన్నాడు. అందుకు రాజయ్య నవ్వి, రాజధాని నగరంలో సింహాసనం మీద ఎవరుంటే మనకేం, మనకు ఈ నెలసరి సంత ప్రయాణాలు, అడవిదారి గోతా మోతలు తప్పవు కదా అన్నాడు. అది సరే, ఆ వానదేవుడు మన ఊరి మీద పగబట్టినట్టుగా రెండేళ్ల నుంచి వర్షాలే లేవు అన్నాడు రామయ్య, శ్రావణ మాసంలో నిప్పులు చెరుగుతున్న ఎండవేడిమికి తాళలేక. ఈ సంగతి తేలిగ్గా తీసుకుంటూ రాజయ్య, పొలం పుట్రా ఉన్నవాడివి కాబట్టి నీకు వర్షాలు లేవని దిగులు, నాలాంటి వాడికి పోయేదేమిటి, ఈ ఊరు కాకపోతే మరొక ఊరు అన్నాడు. వాళ్ళ దారిలోంచి అడ్డదారి అయిన అడవి దారిలోకి మళ్ళుతూ ఉండగా రాజయ్య బంధువులు ఎవరో బాడుగ బండిలో వెళుతూ కనిపించారు. రాజయ్య ఆ బండిని ఆపించి, రామయ్య, బండిలో ఒకరికి మాత్రమే చోటు ఉంది, ఏమీ అనుకోకేం అంటూ బండి ఎక్కి వెళ్ళిపోయాడు. రామయ్య ఒంటరిగా అడవి దారిన వస్తూ ఉండగా దారిలో అడ్డంగా పడి ఉన్న ఎండు కొమ్మ ఒకటి కాలికి తగిలి బోర్లా పడ్డాడు. గోతాంలోని సరుకులన్నీ చెల్లాచెదురయ్యాయి. అతడికి స్పృహ తప్పింది. మళ్లీ రామయ్యకు తెలివి వచ్చేసరికి చీకటి పడబోతున్నది. అతడు కింద పడిన సరుకులన్నీ గబగబా గోతంలో వేయసాగాడు. ఆ సమయంలో పాతకాలపు రాగి ఉంగరం ఒకటి అతని చేతికి చిక్కింది. దాన్ని వేలుకు పెట్టుకుని గోతామును తల మీద పెట్టుకోబోతూ ఉండగా ఎదురుగా కనిపించిన అద్భుతాన్ని చూసి ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. ఎదురుగా ఉన్న చెట్ల గుంపు మధ్య కళ్ళు చెదిరే కాంతితో అందమైన భవనం. పగలు వెళ్ళేటప్పుడు లేని భవనం ఇప్పుడు ఎలా వచ్చినట్టు?
రామయ్య గోతామును కిందకు దింపి రెప్ప వేయకుండా ఆ భవనం కేసి చూడసాగాడు. అంతలో వేలికి పెట్టుకున్న పాతకాలపు రాగి ఉంగరం బిగుతు అనిపించడంతో దానిని మరొక వేలుకు పెట్టుకుందామని తీశాడు రామయ్య. ఆశ్చర్యం! కాంతులీనే అద్భుత భవనం కళ్ల ముందు నుంచి అదృశ్యమైపోయింది. రామయ్య నివ్వెరపోతూ ఆ ఉంగరాన్ని మరొక వేలికి పెట్టుకున్నాడు. అంతే, మళ్లీ భవనం కళ్ల ముందు ప్రత్యక్షమైంది. దాంతో అతడికి ఆ ఉంగరం మహిమ తెలిసిపోయింది. అది వేలికి ఉంటేనే ఆ భవనం కనిపిస్తుందన్నమాట. బయటికి ఎంత సుందరంగా కనిపిస్తున్న ఆ భవనం లోపల మరింత అద్భుతంగా ఉంటుందో చూడాలి అన్న కోరిక పుట్టింది రామయ్యకు. అతడు అడుగులో అడుగు వేసుకుంటూ పోయి భవనంలో ప్రవేశించాడు. ముందు విశాలంగా ఉన్న గదిలో అద్భుత సౌందర్య రాశులైన ముగ్గురు యక్షిణులు నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. వాళ్ళు హఠాత్తుగా లోపలికి వచ్చిన రామయ్యను చూసి నిర్ఘాంతపోయి, ఎవరు నువ్వు అని అడిగారు. రామయ్య వాళ్లకు తనను గురించి చెప్పుకుని, ఇదేదో నేను విన్న ఇంద్రభవనంలా ఉన్నది, ఒకసారి భవనమంతా తిరిగి చూసి నా దారిన నేను పోతాను అన్నాడు. ఆ జవాబుకు యక్షిణులు అదిరిపడి, మానవ మాతృలకు ఇందులో ప్రవేశం నిషిద్ధం, వెళ్ళిపో, కావాలంటే మేం ముగ్గురం తలొక వరం ఇస్తాం అన్నారు. ఈ భాగ్యానికి వరాలు దేనికి, నేను వెళ్ళిపోతాను అంటూ వెనుతిరిగాడు రామయ్య. ఆగు, నీకు వరాలు పుచ్చుకోవడానికి ఇష్టం లేకపోయినా మాకు ఇవ్వాలన్న కోరిక కలిగింది. మా పేర్లు ఉదయ, సంధ్య, నిశి. ఒక్కొక్క వరం కోరుకునేటప్పుడు ఒక్కొక్కరి పేరు ఏడుసార్లు స్మరించు అన్నారు యక్షిణులు. రామయ్య ఉదయ అనే యక్షిణి పేరు ఏడుసార్లు స్మరించి, మా దేశం మీదకి దండెత్తిన రాజు మనసు మార్చుకుని వెనుదిరిగి పోవాలి అని కోరాడు. నీ దేశభక్తి బహుదొడ్డది అని మెచ్చుకున్నది ఉదయ. ఈసారి రామయ్య సంధ్య పేరు ఏడుసార్లు స్మరించి, మా ఊరు అతివృష్టి అనావృష్టి లాంటివి లేకుండా కలకాలం పచ్చగా ఉండాలి అని కోరుకున్నాడు. పుట్టిన గడ్డ మీద నీకున్న ప్రేమ అమోఘం అన్నది సంధ్య. రామయ్య కొద్దిసేపు ఆలోచించి, మా ఇంటిల్లిపాది ఉన్నంతలో తృప్తిగా సంతోషంగా ఉండాలి అన్నాడు. చాలా గొప్ప వరం కోరావు. మనిషికి సంతోషం సగం బలం అంటారు. మరి ఏ వరం కోరినా ఇంతటి సంతోషం నీకు దక్కదు. ఇంతకన్నా మంచి వరం కోరలేదే అనే బాధ జీవితాంతం మీ ఇంటి వాళ్ళందరినీ దుఃఖించేలాగా చేస్తుంది అన్నది నిశి. రామయ్య యక్షిణులకు నమస్కరించి తన ఊరుకు తిరుగు ప్రయాణం అయ్యాడు. అతను ఇల్లు చేరేసరికి తెల్లవార వస్తున్నది. గుమ్మంలో ఎదురైన రామయ్య భార్య, ఈ శుభవార్త విన్నావా? పొరుగు రాజుగారు యుద్ధ ప్రయత్నం విరమించుకుని రాజుగారికి క్షమార్పణలు చెప్పుకున్నాడట అన్నది ఆనందంగా. ఆమె మాట పూర్తి చేసే లోపలే హఠాత్తుగా మేఘాలు కమ్ముకుని కుండపోతగా వర్షం కురవడం మొదలైంది. దానితో రామయ్యకు యక్షిణుల వరాలు ఫలించిన సంగతి అర్థమైపోయింది. అతడు తన భార్యకు తన వేలి ఉంగరం తీసి చూపించి జరిగినదంతా చెప్పాడు.
ఆమె ఉంగరాన్ని కళ్ళకద్దుకుని పూజాగదిలో భద్రంగా దాచడం కోసం అటువైపుగా వెళ్ళింది. అయితే రామయ్య క్రితం రాత్రి ఎందుకు రాలేదో తెలుసుకుందామని వచ్చిన రాజయ్య కిటికీలోంచి భార్యాభర్తల సంభాషణ అంతా విన్నాడు. అతడు వెంటనే ఇంటికి వెనుదిరిగి వెళ్ళి భార్యకు జరిగిందంతా చెప్పి, నువ్వు తక్షణం వెళ్ళి ఏదో విధంగా ఆ మహిమగల ఉంగరం పట్టుకురా, నేను ఆ ముగ్గురు యక్షిణుల వద్ద నుంచి మూడు వరాలు సంపాదించుకు వస్తాను అన్నాడు ఉత్సాహంగా. ఒరే, అందులో ఒక వరం నాకివ్వు, నేను కోరుకుంటాను అన్నది రాజయ్య తల్లి. ఆమె చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నది. ఒక వరం నేను కోరుకుంటాను అన్నది రాజయ్య భార్య అత్తకు పోటీగా. సరే, మూడు వరాలు ముగ్గురం పంచుకుందాం, ముందు నువ్వు వెళ్ళి ఆ ఉంగరం తస్కరించుకుని రా అంటూ భార్యను తొందర పెట్టాడు రాజయ్య. ఆ సమయంలో రామయ్య పెరట్లో స్నానం చేస్తున్నాడు. ఆయన భార్య వంటగదిలో ఉన్నది. రాజయ్య భార్య పెరట్లో నాలుగు మందార పువ్వులు కోసుకుని రామయ్య ఇంటికి వెళ్ళి, వదినా, శుక్రవారం కదా, లక్ష్మీ పూజకు పూలు కోసి తెచ్చాను అంటూ ముందు గదిలోంచి కేక వేసింది. దేవుడి గదిలో పెట్టి వెళ్ళి వదినా అన్నది వంట పనిలో ఉన్న రామయ్య భార్య. రాజయ్య భార్య పువ్వులు దేవుడి గదిలో పెట్టి అక్కడ ఉన్న రాగి ఉంగరాన్ని తన కొంగుకు ముడివేసుకుని తన ఇంటికి వెళ్ళిపోయింది. ఆ ఉంగరం తీసుకుని రాజయ్య అప్పటికప్పుడు బయలుదేరి అడవి చేరి ఉంగరాన్ని వేలికి పెట్టుకుని యక్షిణుల భవనంలోకి ప్రవేశించాడు. రాజయ్యను చూసి యక్షిణులు నివ్వెరపోయి, ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని గద్దిస్తూ అడిగారు. మూడు వరాల కోసం వచ్చాను అన్నాడు రాజయ్య తొణక్కుండా. యక్షిణులు తమలో తాము మాట్లాడుకుని, నీకు వరాలు ఇస్తాం, అయితే ఆ రాగి ఉంగరం మాకు ఇచ్చేయాలి అన్నారు. అలాగే ఇస్తాను, అయితే వరాలు నేను ఇక్కడ కోరను. మా అమ్మ, నా భార్య, నేను తలా ఒకటి మా ఇంట్లో కోరుకుంటాం. మీ పేర్లు ఏడు మార్లు స్మరించాలి, వరం కోరాలి, అదే కదా పద్ధతి అన్నాడు రాజయ్య. అవును, అలాగే చేయాలి అంటూ రాజయ్య దగ్గర ఉంగరం తీసుకున్నారు యక్షిణులు. మరుక్షణం యక్షిణులు లేరు, భవనం లేదు. రాజయ్య అడవి మధ్యలో ఉన్నాడు. వచ్చిన పని అయింది కదా, యక్షిణులు ఉంటేనేం లేకుంటేనేం అనుకుంటూ రాజయ్య ఉత్సాహంగా ఇల్లు చేరేసరికి భార్య తల్లి అతడి కోసం ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. రాజయ్య వాళ్లకు జరిగినది చెప్పాడు. వెంటనే యక్షిణి ఉదయ పేరును రాజయ్య తల్లి ఏడుసార్లు, సంధ్య పేరును రాజయ్య భార్య ఏడుసార్లు, నిశి పేరును రాజయ్య ఏడుసార్లు స్మరించి ఏం కోరుకోవాలా వరం అన్న ఆలోచనలో పడ్డారు. ముందుగా రాజయ్య తల్లి నాకు నిండు నూరేళ్లు ఆయువు కావాలి అని కోరుకున్నది. అనారోగ్యంగా ఉన్న అత్తకు సేవ చేయలేక సతమతమవుతున్న రాజయ్య భార్య, ఆయువు దేనికి అత్త, బతికినంతకాలం లేచి తిరగగలిగితే అదే పదివేలు అన్నది. అంతే, రాజయ్య తల్లి ఠక్కున మంచం మీద నుంచి లేచి కూర్చున్నది. అష్టైశ్వర్యాలు కోరుకోవాలనుకున్న తను అనాలోచితంగా అన్న మాటలతో తన వరం వ్యర్థమైపోయిందన్న సంగతి గ్రహించిన రాజయ్య భార్యకు దుఃఖం పొంగుకు వచ్చింది.
తన తల్లి ఆరోగ్యం బాగుపడినందుకు పెళ్ళాం ఈర్ష్య పడుతున్నదని తెలుసుకున్న రాజయ్య చిరాగ్గా, మంచాన పడిన అత్త లేచి కూర్చుంటే ఎందుకా ఏడుపు, కొంప కూలబోతున్నదా ఏం? పక్కింటి రామయ్య కోటికి పడగలెత్తితే నీకు బతికినన్నాడు ఏడుపే కదా అన్నాడు. రాజయ్య మాటలు ముగించగానే టపటపమంటూ అతడి ఇంటి పెంకులు రాలిపడడం ప్రారంభమైంది. ఇల్లు అటు ఇటు ఊగిపోతూ ఉండడంతో ఎక్కడ కూలి నెత్తిన పడుతుందో అని ముగ్గురు ప్రాణాలు అరచేత పట్టుకుని వీధిలోకి పరుగు పెట్టారు. చూస్తూ ఉండగానే దభీమంటూ ఆ పాతకాలపు పూరిల్లు కూలిపోయింది. ఆ వెంటనే ఆశ్చర్యంగా రామయ్య డాబా ఇల్లు ఐదంతస్తుల భవనంగా మారిపోయింది. అతడి ఇంటి నిండా నగలు నాణ్యాలు. ఎంత నిగ్రహించుకుందామన్నా రాజయ్య భార్య ఏడుపు ఆగటం లేదు. చిరాకు కొద్దీ తను మాట్లాడిన మాటలు తనకు బెడిసికొట్టినా రామయ్య పాలిట వరాలుగా మారినట్లు గ్రహించి రాజయ్య దిగాలు పడిపోయాడు. తర్వాత రాజయ్య ఇక ఆ ఊర్లో ఉండడానికి మొహం చెల్లక అప్పటికప్పుడే ఏడుపుకొట్టు భార్యను తల్లిని వెంట పెట్టుకుని ఊరు వదిలి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం.